గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
వృశ్చిక రాశి వారికి ఐదు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ఆరో రాశిలో రవిచంద్రులు, ఏడులో గురువు, ఐదులో శుక్రుడు, ఏకాదశంలో కేతువు. అదృష్టకాలం కొనసాగుతుంది. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. మంచి ప్రయత్నాల ద్వారా లాభాలు గడిస్తారు. భవిష్యత్తు శుభప్రదంగా ఉంటుంది. స్థిరాస్తులు పెరుగుతాయి. ఆర్థిక అంశాలు కలిసి వస్తాయి. పెట్టుబడులు విశేష లాభాలను ఇస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. విశ్వాసం ముందుకు నడిపిస్తుంది. మీరు తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. ఉద్యోగ ఫలితాలు బాగుంటాయి. ప్రయత్నాన్ని బట్టి విజయం లభిస్తుంది. సకాలంలో పనిచేయడం ద్వారా ప్రశంసలుంటాయి. ప్రతిభ భాగ్యాన్ని ప్రసాదిస్తుంది. ధనయోగం శుభప్రదం. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఆర్థిక పరిపుష్టిని సంపాదించండి. కొంత దాన ధర్మాలకు ధనాన్ని సద్వినియోగం చేయడం ద్వారా పుణ్యం పెరుగుతుంది. ఆధ్యాత్మికంగా మేలు చేకూరుతుంది. మనోబలం ముందుకు నడిపిస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. ఇదే విధంగా కృషి చేస్తే వ్యాపారంలో కూడా మీరు ఆశించిన ఫలితాలు సాధిస్తారు. మంచి వార్తలు వింటారు.
అలాగే వృశ్చిక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
వృశ్చిక రాశి వారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం చాలా మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
ఐదు గ్రహాలు అనుకూలిస్తున్నాయి. లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
దానాలతో పని లేదు.